మనం లోకానికి మాదిరిగా ఉండాల్సినటువంటి మనం, సంఘానికి మాదిరిగా ఉండాల్సినటువంటి మనం, ఇది తప్పురా అని చెప్పి పది మందికి చెప్పాల్సిన గురుస్థానంలో ఉన్న మనమే ఆ చెడు అలవాట్ల వెనకాల మనం పరిగెడితే అది ఎంత ప్రమాదం అండి. ఓ ఎంత రక్షణ పొంది ఎంత సత్యం పరిశుద్ధ జీవితం జీవించకుండా ఈ మాత్రం దానికి దేనికి? ఆఖరి ఒక మాట చదివి నేను ముగించేస్తాను. పేతురు పత్రిక రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి చదవండి. తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అటి వారికి స్వాతంత్రం ఇస్తామని చెప్తారట. ఆ ఒకడు దేని వలన జయించబడునో దానికి వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తరువాత తప్పించుకున్న తర్వాత మరలా చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల, బాబోయ్, రక్షణ పొందినోడు మళ్ళా పాపములో చిక్కుబడి మళ్ళా లోక మాలిన్యములో చిక్కుపడితే వాడి కడపటి స్థితి మొదటి స్థితి కన్నా ఏమవుతుందట? ఆ వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియకుండుటయే రక్షణ పొంది చెడిపోవడం కంటే రక్షణ పొందకుండా ఉండడమే మేలు అంటాడు. అంటే అర్థం ఏంటంటే అగ్నిగుండంలో కాస్త అగ్ని కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది. రక్షణ పొంది అజాగరూకుడైన వానికి ఇంకా టెంపరేచర్ పెరుగుతుంది. అంటే దీనికంటే అది మేలు కదా, అలా చెప్పాడు తప్ప శాశ్వతమైన మేలు అని కాదు. ఏమండి, వంద డిగ్రీల వేడి కంటే తొంభై డిగ్రీల వేడి మేలు కదా. నువ్వు యేసయ్యని తెలుసుకొని రక్షణ పొంది ఈ లోకం చెడ్డది, చెడు అలవాట్లు ఇవన్నీ మంచివి కావు, యేసయ్య పరిశుద్ధుడు, నేను పరిశుద్ధంగా బ్రతుకుతానని బాప్తిసం పొంది తీర్మానం చేసుకొని బైబిల్ చదివి ప్రార్థన చేసి ఉపవాసాలుండి ఆదివారం ప్రభు వల్ల పాలు పొంది మళ్ళీ ఆ మాలిన్యంలో చిక్కుపడితే నిన్ను ఇంకా ఘోరమైన స్థితి, ఘోరమైన ప్రమాదం ఉంటుంది. రక్షణ పొందిన తర్వాత ఏమండి దేవుడు క్షమిస్తాడన్నది ఎంత వాస్తవమో, నువ్వు పాపానికి అలవాటు పడి అందులో ఎంజాయ్ చేయడం మొదలు పెడితే నీకు అగ్నిగుండం రెడీగా ఉందనేది కూడా అంతే వాస్తవం. ఆ తర్వాత అంటాడు, కుక్క తన వాంతికి తిరిగినట్లు కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లు అని నిజమైన సామెత చొప్పున కుక్క తనకు కక్కిన వాంతి అదే తింటుంది. కడగబడిన పంది అట, అది మళ్ళీ బురద దొల్లుతుంది. ఎందుకంటే అది పంది కాబట్టి. నువ్వు ఎంత కడిగినా అది పంది కాబట్టి మళ్ళీ బురదలోకి వెళ్తుంది. మరి పందిని ఎందుకు కడిగాము అంటే గొర్రె అనుకున్నాం, మరి ఏం చేద్దాం? ఇది మారు మనసు పొందింది, పంది నుంచి గొర్రెగా మారింది అనుకున్నాం. కానీ మారిందని క్రియలు చెప్పటం లేదు, అది పంది అని చెబుతుంది అనమాట.